మ్యూజిక్ డైరెక్టర్ యస్.యస్ తమన్ గారు ఇంట్లో ఎలా ఉంటారు, బయట ఎలా ఉంటారు, తన పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది అన్నదే ఈ వీడియో. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. యస్.యస్ తమన్ మొదట్లో తమిళ్ సినిమాల్లో ప్లేబ్యాక్ సింగర్గా పనిచేశాడు. కోటి గారి దగ్గర, కీరవాణి గారి దగ్గర, చాలామంది మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర కీబోర్డు ప్లేయర్గా, డ్రమ్మర్గా పనిచేశాడు. కట్ చేస్తే తమన్కి పెళ్ళై చదువు ఐఐటి చదువుతున్న ఓ పాప కూడా ఉంది. ఇది చాలామందికి తెలియని నిజం. తన పెళ్ళైపోయి పిల్లలు ఉన్నారు. తమన్ గారికి తన సినిమాలకు సంబంధించిన అకౌంట్సు, ఆ కాల్ షీట్స్, ఆ మేనేజ్మెంట్ అంతా ఒక్క అసిస్టెంట్ కూడా లేరు. తన భార్య చూసుకుంటుంది అన్నీ. ఏ కారులో ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తే ఎప్పుడు రావాలి, ఎక్కడ ఏ ప్రోగ్రాం ఉంది, ఇవన్నీ చెప్పడానికి తమన్ గారి అసిస్టెంట్ ఉండడు. తమన్ అసిస్టెంట్ తన భార్యే. ఎక్కడికైనా ఏ హోటల్ అయినా రెస్టారెంట్కి వెళ్ళాలంటే బిల్లు పే చేసేది కూడా తమన్ గారి భార్యే. ఏ ఫంక్షన్కైనా వెళ్ళాలి అంటే కూడా అక్కడ వాళ్ళకి చదివింపులు, ఆ ఖర్చులు, ఆ మెయింటెనెన్స్ అంతా కూడా తమన్ గారి భార్యే. తమన్ దగ్గర ఒక్క రూపాయి కూడా పెట్టుకోడు. వచ్చిన చెక్కులన్నీ తన భార్యకే ఇస్తుంటాడు. ఒకవేళ పర్సనల్గా ఏదైనా షూసో, చెప్పులో, బెల్టో కొనాలనుకుంటే కూడా భార్యనే డబ్బులు అడుగుతాడు. నాకు ఫ్రీగా ఉంటుంది, నాకు మా అమ్మనైతే నేను అడుగుతాను, తీసుకుంటాను, అన్నీ మా అమ్మ చూసుకుంటుందని నమ్మకం. అలాగే నా భార్య కూడా అంతా ఆమె చేతిలోనే ఉంటుంది, కావలసినప్పుడు తీసుకుంటాను. నా దగ్గరే ఉంటే నాకు బరువు అయిపోతుంది, నేనేం పని చేయలేను, నాకు చాలా సింపుల్గా ఈజీగా ఉంది ఈ లైఫ్ అని చెప్తాడు తమన్. నాకు కూడా చాలా సింపుల్గా అనిపించింది. అలా అని మీరు కూడా మీ భార్య చేతిలో డబ్బులు పెట్టొద్దు, పోతే రావు. అందరినీ కాదు, కొంతమందినే చెప్తున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.